హాయ్ అండి, welcome to green tea food court. ఈరోజు దొండకాయ కర్రీ సింపుల్గా చేయడం ఎలాగా తెలుసుకుందాం. ఇలా కర్రీ చేసుకుంటే రైస్ లేక కానీ చపాతీకి కానీ అన్నిటికీ బాగా ఉంటుంది తినడానికి. ముందుగా దొండకాయలని 2 టైమ్స్ కడుక్కొని క్లీన్గా తలా తోక కట్ చేసుకొని మనకి ఎన్ని కాయలు కావాలో అన్ని చిన్న చిన్న ముక్కలు ఫ్రై చేయడానికి కానీ చిన్న చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. అడ్డమైన నిలువైన ఎలాగ మనకి ఎలా అవసరమైతే అలా కట్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా మనకి ఎన్ని కాయలు కావాలో అన్ని కాయలు కట్ చేసుకొని తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2 స్పూన్ల ఆయిల్, జీలకర్ర కొద్ది, వేరుశనగ పప్పు వేసుకుంటే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా మన ఇష్టం. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, ఎండుమిర్చి వేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే కొద్ది ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలు ఒక కాయ అయితే సరిపోతుందని, ఎక్కువ అవసరం లేదు. జీలకర్ర తర్వాత ఒక స్పూను శనగపప్పు కూడా వేసుకుంటే బాగుంటుందండి. వేసాను, వీడియోలో స్కిప్ అయింది. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని మిక్సీకి కచ్చా పచ్చిగా, ఎక్కువ నైస్గా చేయకుండా వేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టి కొద్దిగా 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న దొండకాయలని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత ఫ్రై అయితే అంత కర్రీ బాగా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా బాగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా అల్లం వేసుకొని ఒక స్పూను పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి మూత తీసి ఇంకొకసారి బాగా కలబెట్టుకోవాలి. అడగంటకుండా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయిన తర్వాత తగినంత సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని మిక్స్ చేసుకున్నాక కొద్దిగా పసుపు. పసుపు ఆరోగ్యానికి మంచిది కాబట్టి అన్ని సాంబార్లోకి వేసుకోవచ్చు. మనం ముందుగా మిక్సీకి వేసుకున్న ఆనియన్ పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా అన్నిటికీ ముక్కలకి పట్టినట్లు మిక్స్ చేసుకొని అవసరమైతే కొద్ది వాటర్ యాడ్ చేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని ఆపుకుంటే సరిపోతుంది. స్టవ్ ఉంది. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటుంటే చాలా సూపర్ టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. Thank you.